Hello everyone, welcome back to my channel Everything AtoInfo. Without any late, let's start the video. సాధారణంగా అందరి ఇళ్ళల్లో ఎప్పుడైనా రోటి పచ్చడి నూరినా కారపొడి నూరినా చక్కగా చివర్లో అన్నం వేసుకొని దానిలో అందరూ తలో ముద్ద కలుపుకొని తినేస్తారు కదండి. కానీ మా ఇంట్లో స్పెషల్గా ఈ నువ్వులు వెల్లుల్లి కారం ముద్ద చేస్తే మాత్రం చేసేటప్పుడే రోలు చుట్టూరు వచ్చి కూర్చుంటారండి. అంత కమ్మగా ఉంటుంది దీని వాసన. ఇది మీరు కూడా ట్రై చేయండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. అసలు నూరేటప్పుడే అంత మంచి వాసన వచ్చేస్తూ ఉంటుంది అనమాట. ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియోలో ఈ కారపొడి ఎంత సింపుల్గా చేయొచ్చో చూసేద్దాం రండి.
ఈ కారపొడి కోసం ఫస్ట్ మనకు కావాల్సింది నువ్వులు తీసుకున్నా నేను, తెల్ల నువ్వులు. చూడండి, ఈ గిన్నె కొలత తీసుకున్నా అనమాట. ఇంకా వీటితో పాటు ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, అలాగే రెండు ఇంచులు చింతపండు, ఒక స్పూను జీలకర్ర. ఇవైతే నేను వెల్లుల్లిపాయలు ఎక్కువగానే వేస్తాను, ఒక నాలుగైదు వేసినా సరిపోతే కానీ ఎక్కువగానే నేను వేస్తాను అనమాట. వీటితో పాటు ఎండుమిరపకాయలు చూడండి, ఒక డజన్ నుంచి పదిహేను వరకు తీసుకున్నాను అనమాట ఎండుమిరపకాయలు. ఇప్పుడు వీటిని ఫస్ట్ వేయించుకోవాలి, వేయించి పక్కకు తీసేసుకోవాలి. చూడండి, లైట్గా ఆయిల్ వేస్తున్నాను ఎండుమిరపకాయలు వేయించుకోవడం కోసం. ఈ ఎండుమిరపకాయలు చక్కగా దోరగా వేయించుకోవాలి, మాడిపోకుండా దగ్గరుండి చక్కగా వేయించుకోవాలన్నమాట. మాడిపోతే టేస్ట్ పోతుంది. నువ్వులు కూడా అంతే, పచ్చి వేయం మనం, నువ్వులు కూడా వేయించుకోవాలి. పచ్చి నువ్వులు తినకూడదు, వాటిని వేయించుకోనో లేదంటే మొలకలు ఎత్తించో అలా తినాలి. లేదంటే యాంటీ న్యూట్రియంట్స్ ఉంటాయి, అవన్నీ మనకి వచ్చే న్యూట్రిషన్ వాల్యూస్ అన్నింటినీ డ్యామేజ్ చేస్తాయి అన్నమాట. అందుకని ఖచ్చితంగా నువ్వులు కూడా వేయించుకొని లేదా వంటల్లో వండించుకోనో లేదంటే మొలకలు అలాగా తీసుకోవాలన్నమాట నువ్వుల్ని. అలా అయితేనే వాటిలో ఉండే హెల్త్ బెనిఫిట్స్ అన్నీ మనకి వస్తాయి. చక్కగా దోరగా వేగిపోయినాయి చూడండి, కొంచెం డార్క్ షేడ్ వచ్చాయి. వీటిని ఇప్పుడు పక్కకు తీసేసుకుందాము. తీసేసి శనగపప్పు మినపప్పు వేయించుకుందాం. చూడండి, పూర్తిగా అన్ని తీసేసిన తర్వాత ఇప్పుడు ఇదే ఆయిల్లో మనం ఫస్ట్ శనగపప్పు వేసుకుందాం.
చూడండి, శనగపప్పు వేగడానికి టైం పట్టుద్ది కాబట్టి నేను ఫస్ట్ శనగపప్పు వేసేసాను. ఇప్పుడు మినప్పప్పు వేస్తున్నాను. కొంచెం పంటి కింద చక్కగా ఉంటాయి అన్నమాట, ఈ రెండు వేస్తే టేస్ట్ బాగుంటుంది, అందు గురించి వేస్తున్నాను. చూడండి, శనగపప్పు మినప్పప్పు వేగిపోతున్నాయి. పూర్తిగా వేగిపోకముందే ఇంకా కొంచెం ఉందనగానే జీలకర్ర వేసేస్తున్నాను నేను. జీలకర్ర మాడిపోద్ది తొందరగా, అందుకని వేసేస్తున్నాను లాస్ట్లో. కొంచెం చిటపట అవుతుంది. ఇప్పుడు నువ్వులు వేసేస్తున్నాను. చూడండి, ఎక్కువసేపు వేయించుకోలేదు, చక్కగా నువ్వులు వేగాలి ఇప్పుడు వీటితో పాటు. చూడండి, నూనె నూనె కొంచెం మనం లైట్గా నూనె వేసాం కదా, ఆ నూనెలోనే ఇవన్నీ కూడా ఇలా వేయించుకుంటున్నాం. పచ్చివాసన అంతా పోతుంది. అలాగే ఈ నువ్వులు కూడా చక్కగా వేగుతాయి. సన్నగా చిటచిటామంట అంటూ ఉంటాయి, అప్పుడు వేగినట్టు అనమాట. కొంచెం మంచి వాసన వస్తుంది కూడా. అప్పుడు దింపేసుకుందాము. అయితే చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు ఇదే నువ్వుల్లో వేడి మీద ఉండగానే చింతపండు కూడా వేసేసాను. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను అనమాట. ఈ వేడికి కొంచెం చింతపండు కూడా మెత్తపడుద్ది. ఇక మనము రోట్లో దంచుకోవడమే స్టార్ట్ చేసేద్దాం. ఇది అయిపోగానే చల్లారంగానే.
చూడండి, చక్కగా అన్ని రెడీగా ఉన్నాయి. రోల్ కూడా నీట్గా కడిగి రెడీ చేసేసాం. ఇక దంచడం ఒకటే మొదలు పెట్టేద్దాము. సో ఇప్పుడు రోలు రెడీగా ఉంది కదా, దీనిలో ఫస్ట్ చింతపండు వేసేస్తున్నాను దంచడానికి. ముందు ఇది కొంచెం చితికిందంటే అప్పుడు ఇంకా మిగతాయి కూడా ఒక్కొక్కటిగా వేసుకొని దంచేసుకోవచ్చు. చూడండి, ఇంట్లో కదా కొంచెం టైల్స్ అవి డ్యామేజ్ అవ్వకుండా ఉండాలని మ్యాట్ మీద పెట్టామన్నమాట రోలు. చింతపండు కాస్త చితికింది. ఇప్పుడు ఎండుమిరపకాయలు వీటిని కూడా స్లో స్లోగా దంచుకోవాలి జాగ్రత్తగా. ఇదిగోండి, నిదానంగా దంచుకోవాలన్నమాట. ఇప్పుడు కాస్త చితుకిని కదా, అదిగోండి. ఇప్పుడు దీనిలో కల్లుప్పు వేస్తున్నాను, టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. ఈ కల్లుప్పుతో పాటు అయితే ఈజీగా నలుగుతుంది అనమాట.
చూడండి, చక్కగా కాస్త నలిగింది కదా. ఇప్పుడు దీనిలో ముందు వేయించి పెట్టుకున్నాం కదా పప్పులు, నువ్వు, ఇవన్నీ కొంచెం కొంచెం వేస్తూ దంచుకోవాలి. శనగపప్పు, మినపప్పు, నువ్వు పప్పు మొత్తం కలిపి వేపాం కదండి జీలకర్ర వేసి, అదంతా ఈ ఎండుమిరపకాయలతో కలిసేలాగా దంచుకోవాలి. చక్కగా మెత్తగా నలిగిపోవాలన్నమాట. చూడండి, బాగా మెత్తగా నలిగింది చక్కగా. ఒకసారి రోకలు లేపమ్మ. ఇగోండి, మేము నూనె వేసి వేయించుకున్నాం అనమాట. ఒకవేళ టిఫిన్లోకి అలా తినాలనుకుంటే నూనె వేయకుండా పొడిగా వేయించుకోవచ్చు. ఆల్రెడీ నువ్వుల్లో కూడా కాస్త నూనె ఉంటుంది కాబట్టి మాకు ఇలా వచ్చిందనమాట గట్టిగా. ఇలా అయితే టేస్ట్ బాగుంటుంది. నూనె కొంచెం చుక్కేసి వేపుకుంటే అని మేము వేసామన్నమాట. లేదు టిఫిన్లోకి అంటే చక్కగా నూనె వేయకుండా పొడిగా వేయించేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు వెల్లుల్లిపాయలు చితక్కొట్టుకోవాలి. దంచుకొని నిదానంగా ఒక్కొక్క వెల్లుల్లిపాయ వేసుకుంటా దంచుకుంటా ఉండాలన్నమాట. ఈ వెల్లుల్లిపాయ వాసన తగలంగానే ఇంకా మంచి సువాసన వచ్చేస్తుందండి. నువ్వులు కారం, నువ్వులు కమ్మని వాసన వస్తున్నాయి నలిగే కొద్దీ. ఇప్పుడు ఈ వెల్లుల్లిపాయలు వేయంగానే ఇంకా మంచి వాసన వచ్చేస్తుంది. నువ్వులు తింటే ఆరోగ్యం చాలా మంచిదండి. ఇలా వేయించుకొని తింట తింటే చక్కగా కారపొడి లాగానో, లేదంటే పాకం పట్టి దానిలో వేసుకోనో, లేదంటే మొలకలు ఎత్తిచ్చే అలా అన్నా తినొచ్చు. ఆరోగ్యానికి చాలా మంచిది అనమాట. గుండె జబ్బులు అనేవి రాకుండా ఉంటాయండి నువ్వులు రోజు తీసుకునే వాళ్ళకి. అలాగే వెయిట్ లాస్ డైట్లో ఉన్న వాళ్ళకి ఆ డైట్లో నువ్వులు ఉంటే చాలా మంచి చేస్తాయి అనమాట. ప్రోటీన్స్, ఫైబర్ చాలా ఎక్కువ ఉంటాయి వీటిల్లో. ఎముక పుష్టికి నువ్వులు చాలా మంచివి అనమాట. ఎంతగా తీసుకుంటే అంత మంచిది. కాస్త వేడి అంటారు ఒంటికి, అయినా కూడా రోజు ఒక ముద్ద ఈ నువ్వుల కారం వేసుకొని తిని అప్పుడు కూర అన్నం తినండి, బాగుంటుంది. చాలా చక్కగా ఉంటుంది, కమ్మగా. అలాగే ఆరోగ్యానికి ఆరోగ్యం కూడా. స్వీట్లు కూడా చేసుకోవచ్చండి పాకం పట్టి నువ్వులతో. మేమైతే ఇలా చేసుకొని ఇది ఒక ముద్ద ముందు కలుపుకొని తిన్నాకే కూర వేసుకుంటాము. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇలా ట్రై చేయండి మీరు. ఇలా వెల్లుల్లిపాయలు ఇవి కొట్టి పొడి పొడిగా కాకుండా ఇలా ఒక చుక్క నెయ్యి వేసుకొని ఏపండి ఎండుమిర్చి నువ్వులు, చాలా రుచిగా ఉంటాయి. లేదు అంటే నెయ్యి వేస్తే ఇంకా కమ్మగా ఉంటుంది. ఓ స్పూన్ నెయ్యి వేసి వేయించుకుంటే ఎంత కమ్మగా ఉంటుంది అంటే అంత కమ్మగా ఉంటుంది కారము.
రోజు తింటే ఇది చాలా మంచిది అనమాట ఆరోగ్యానికి. చూడండి, చక్కగా కచ్చపచ్చగా నలిగిపోయిన వెల్లుల్లిపాయలు కూడా ఇక ఇది తీసేసుకొని పక్కన పెట్టేసుకోవడమే. చక్కగా ఒక గాజు గిన్నెలో కానీ లేదంటే పింగాణి దానిలో కానీ అలా పెట్టుకుంటే వాసన పోకుండా ఉంటుంది. ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఇది పాడవదు, వారం రోజులైనా కూడా మనకి తడి తడిగా ఉన్నట్టు మీకు అనిపిస్తుంది, కానీ ఇదంతా నూనె. ఆ నువ్వుల్లో కూడా నూనె ఎక్కువగానే ఉంది. అలాగే మనం నూనె వేసి వేయించుకున్నాం కదా, అందుకని ఇలా శుద్ధ శుద్ధగా ఉందన్నమాట. కానీ టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. స్మెల్లే ఇప్పుడు చాలా చాలా ఎక్కువగా వచ్చేస్తుంది, చాలా బాగుంది, చాలా మంచిదండి నువ్వులు. ఈ తెల్ల నువ్వులతో చేసాం కదా, నల్ల నువ్వులతో చేసినా ఇంకా బాగుంటుంది, ఇంకా మంచివి కూడా నల్ల నువ్వులు. వాటి వీటిల్లో ఓన్లీ పోషకాలు ఉంటే అందులో పోషకాలతో పాటు ఇంకా యాంటీ ఆక్సిడెంట్స్ కూడా ఉంటాయి, అవి ఇంకా మంచిదన్నమాట. చూడండి, వెల్లుల్లిపాయ నలిగి నలగనట్టు ఇలా కచ్చపచ్చగా నలిగినాక మేము తీసేస్తున్నాను అనమాట. ఇదంతా ఇప్పుడు ఒక బౌల్లోకి తీసేస్తాను.
సో చూసారు కదా చక్కగా ఈ నువ్వుల కారం ఎంత కలర్ఫుల్గా ఎలా వచ్చిందో, చాలా చాలా బాగుంది. మంచి కమ్మని వాసన కూడా వస్తుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ నువ్వులు వెల్లుల్లి కారం ఆరోగ్యానికి చాలా చాలా మంచిదన్నమాట. మరీ ముఖ్యంగా ఇది గుండె జబ్బులు రాకుండా, అలాగే మెదడు పనితీరుని మెరుగుపరుస్తుంది, అలాగే ఎముక పుష్టికి కూడా ఇది చాలా మంచిదన్నమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీలైతే రోట్లోనే దంచుకోవడానికి ట్రై చేయండి, మిక్సీలో కాకుండా. చాలా బాగుంటుంది టేస్ట్. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే షేర్ కూడా చేయండి. Bye bye.